డిపోకు గత ఏప్రిల్ నుండి ఈ రోజు వరకు 69.93 మెట్రిక్ టన్నుల యూరియా సరఫరా చేయడం జరిగింది. మేము ఇచ్చిన ఇండెంట్ ప్రకారమే 29 ఆగస్టు 2025 నాడు 20 టన్నుల యూరియా ఎన్డీసీఎంఎస్ డిపో కుక్కడానికి సరఫరా చేయడం జరిగింది. అటు యూరియాను మేము మా ఏఈఓలు మా సమక్షంలో రైతులందరికీ పంపిణీ చేయడం జరిగింది. ఇటు విషయంలో ఎలాంటి అవకతవకలు జరగలేదని మేము నిర్ధారించడం జరిగింది. స్థానిక ఎంఆర్ఓ గారు, మండల వ్యవసాయ అధికారి, ఏఈఓ గారు అట్టి డీలర్ షాప్ని తనిఖీ చేసి ఎలాంటి అవకతవకలు జరగలేదని నిర్ధారించుకోవడం జరిగింది.
అంటే అక్కడ కుక్కడానికి వచ్చే దాన్నే మలిచి మంగళదుబ్బ తండాకు పంపిర్రు, మంగళదుబ్బ తండాలో యూరియాని పంచిర్రు అనేది ఒకటి ఉన్నది. దాని మీద మీ అభిప్రాయం?
మాకు అలాంటిది ఏది జరగలేదండి. ఏదన్నా లోడు మార్కెట్ నుంచి అలాట్ అయినప్పుడు దాన్ని కంపల్సరీగా మేము ఈ పాస్ మెషిన్లో ఎంట్రీ చేసుకొని రైతు వారీగా ఆధార్ ఎంట్రీ చేసి ఒక్కొక్క రైతుకు 2 నుంచి 4 బస్తాల చొప్పున పంపిణీ చేయడం జరుగుతుంది. ఒక దగ్గరికి వచ్చే లారీని ఇంకో దగ్గరికి ట్రాన్స్ఫర్ చేయడం అనేది జరగదు. ఎందుకంటే అది ఈ పాస్ మెషిన్లో ఎంట్రీ అనేది జరగదు.